హాయ్ అందరికి, ఎలా ఉన్నారు? ఈ రోజు నా vlog ఏంటంటే మా బాప్ప పన్నీర్ biryani చేయమంది. మీకు ఈ రోజు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటని. ఏదో నాకు తెలిసినట్టు అలా ఆ ప్రాసెస్ లో మీకు చెప్తాను. నిన్న ఈ biryani చేశాను, మా బాప్పకి నచ్చింది. సో ఈ రోజు కూడా చేయమంది. ఏంటంటే ఇప్పుడు కూర చారు ఇవన్నీ వండుకునే బదులు ఆ biryani చేసిస్తే తినేయొచ్చు, ఒకదానితో కూడా అయిపోద్ది అనుకొని చేయమంది. ఇప్పుడు చూపిస్తాను దానికి ఏమేమి కావాలో, ఎలా చేయాలి ఏంటని ప్రాసెస్ మొత్తం. రండి. ఫస్ట్ వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసినలోగా నేను ఈ బాస్మతి రైస్ ని వాష్ చేసి పక్కన పెట్టుకొని కాసేపు ఒక 5-10 మినిట్స్ అలా నానబెట్టుకుంటాను. ఆ వెజిటేబుల్స్ వేసుకోండి. నేనైతే ఇదిగోండి capsicum, onion, carrot, green peas ఇవన్నీ వేసుకుంటాను. ఇదిగోండి ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను నేను. బీట్రూట్ ఏమి వేయనవసరం లేదు, మొత్తం biryani రెడ్గా అయిపోద్ది. ఇది దమ్ biryani ఏం కాదు, నార్మల్గే, బట్ టేస్ట్ బాగానే ఉంది. నిన్న నేను ట్రై చేశాను.
మా బాపు ఈరోజు మళ్ళీ
అది ఎలా వస్తుందో తెలియదు ఇంకా.
ఇదిగోండి లోపల ఈ సీడ్స్ అన్ని తీసి ఇది కట్ చేసుకోవాలి, లేదంటే biryani లో ఆ సీడ్స్ తగిలితే అంత బాగోదు. ఇవి కట్ చేసుకోవడం అయిపోతే నేను పన్నీర్ని కూడా మ్యారినేట్ చేసి సైడ్కి పెట్టుకుంటాను. అసలు ఫస్ట్ పన్నీర్నే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇది చేస్తున్నాను, అంత అటు ఇటు ఇటు అటు చేస్తున్నాను.
ఈ వీడియో చూస్తారు కదా, ఈ వీడియో చూసిన వాళ్ళు ఒకవేళ మీకు ఏవైనా రెసిపీస్ కావాలి అని అంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ నాకు వస్తే నేను చేస్తాను, వీడియో చేసి పెడతాను అది కూడా. మీకు నచ్చిన షేప్ లో ఇవి కట్ చేసుకోండి. నేనైతే ఇలా స్ట్రైట్ గా కొంచెం, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా కట్ చేసుకుంటారు అనుకోండి, అందుకే చెప్పాను మీకు నచ్చిన సైజులో మీ షేప్ లో సైజులో మీరు కట్ చేసుకోవచ్చు. నాకు తెలుసు, అందుకే చెప్పాను. నిందా తిను. అరే biryani కి మెయిన్ పుదీనా, కొత్తిమీర. అసలు కొత్తిమీర లేదు, చూసుకోలేదు. సో ఈ రోజు ఈ ఒక్క పుదీనాతో అడ్జస్ట్ చేస్తాను. కొత్తిమీర టేస్ట్ బాగుంటది కదా, ఫ్లేవర్ బట్ లేదు ఏం చేస్తాను, సో దీంతో అడ్జస్ట్ అవుతాయి ఈ రోజుకి. ఇదిగోండి నేను 200 గ్రామ్స్ ప్యాకెట్స్ ఉంటాయి కదా పన్నీరు, ఇది హెరిటేజ్ పన్నీరు నేను తీసుకుంది. ఏ పన్నీర్ అయినా ఓకే, బట్ ఈ biryani కి పన్నీరు కొంచెం పీసెస్ లా, పెద్ద పెద్ద పీసెస్ లా కట్ చేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలా నేను చూపిస్తాను చూడండి, అలా కట్ చేయండి. మరి అంత పెద్దవి కాదు, అవి మళ్ళీ బైట్స్ లా చేస్తాను. ఇదిగోండి ఈ మాత్రం సైజులో కట్ చేసుకొని మనం మ్యారినేట్ చేసుకుంటే అవి biryani లో విడిపోకుండా నీట్ గా ఉంటాయి. అదేంటో మా బాబుకి పన్నీర్ నచ్చదు కానీ మా బాపకి రోజు ఈ పన్నీర్ కూర ఉన్నా ఇష్టమే. మా బాప నుంచి మా బాబుకి కూడా ఈ పన్నీర్ అలవాటు అయిపోయింది. బాబు కూడా పన్నీర్ తింటాడు. నిన్న చేశాను కదా biryani, ఆ biryani లో పన్నీర్ పీసెస్ కూడా biryani పెడుతుంటే biryani వద్దనేసాడు, ఈ పన్నీరే పెట్టమంటున్నాడు. అండ్ జీడిపప్పు కూడా biryani లో జీడిపప్పు ఇవన్నీ వేస్తాం కదా, ఆ జీడిపప్పును కూడా జీపప్పు జీపప్పు అని పెట్టమంటాడు. ఈ పన్నీర్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుంటాను. ఇందులో అన్ని మసాలాలు ఇవన్నీ వేసి వెజిటేబుల్స్ అన్ని ఒక పక్కన పెట్టుకున్నాను రెడీగా. ఇంకా అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకోలేదు, మర్చిపోగలనేమో. ఇదిగోండి ఇప్పుడు కట్ చేశాను కదా ఈ పన్నీరు, ఇందులో మనం అన్ని మసాలాలు ఇవన్నీ యాడ్ చేస్తాను, చెప్తాను చూడండి. ఇది ధనియా పొడి, కొంచెం పసుపు, కారం ఇది మనకి ఎంత స్పైస్ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకుంటే బెటరు. మా బాప్పకి స్పైస్ ఇష్టం ఉండదు, సో నేను కొంచెమే వేస్తున్నాను. ఈ జీరా biryani స్పైసెస్ అన్ని పోపు పెడతాం కదా, ఆ పోపులో వేసుకుంటే బాగుంటది. ఇందులో అయితే ఈ కారం, పసుపు, ధనియా పొడి, జీరా పౌడర్, ఇవన్నీ సాల్ట్ ఇందులో కొంచెం వేసుకోండి. తర్వాత రైస్ వేసి వాటర్ వేస్తాం కదా, అదే వాటర్ తో ఉన్న రైస్ వేస్తాం కదా, అప్పుడు మనం కొంచెం చూసుకొని వేసుకోవచ్చు. ఇందులో సాల్ట్ కొంచెం వేసాను నేను. ఇదిగోండి, ఈ మ్యారినేట్ చేసిన పన్నీర్ లో ఈ పెరుగు కూడా కొంచెం వేసుకోవాలి. నేను కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ ఏం వేయట్లేదు. అండ్ ఒక స్పూన్ ఆయిల్. ఇప్పుడు ఆయిల్, పెరుగు ఇవన్నీ వేసాను కదా, ఇవన్నీ వేసుకున్నాక మనం ఇలా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఈ పీస్ పట్టినట్టు కలుపుకోవాలి. కొంచెం కారం తక్కువైనట్లుంది, కొంచెం కారం వేస్తాను. చిన్న గిన్నెలో కలిపాను నేను, పెద్ద గిన్నెలో కలపకుండా. ఈ మ్యారినేట్ చేసుకున్న పన్నీరు మనం కాస్త ఈ పెనం, అట్ల పెనం మీద అయినా సరే, లేదా నార్మల్ కడాయి ఉంటది కదా, అందులో అయినా కొంచెం లైట్ ఫ్రై చేసుకోవాలి, ఇటు అటు తిరిగి. ఎందుకంటే biryani లో వేస్తే ఈ ముక్క చెదరకుండా ఉంటది, అందుకని నేను ఫ్రై చేసుకుంటున్నాను. లేదు అలా వద్దని నార్మల్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇదిగోండి, పన్నీర్ ముక్కలన్నీ పెట్టేసి ఆయిల్ వేస్తాను. లేదంటే ముందు ఆయిల్ వేసాను అనుకో, అది మొత్తం కారిపోయి అటు వెళ్ళిపోద్ది. ఈ పన్నీర్ అంతా ఇక లాస్ట్ కి మసాలా ఉంటది కదా, ఆ మసాలా కూడా లాస్ట్ లో అందులో మనం రైస్ లో వేసిస్తే బాగుంటది. అది దీనికి అంటలేదు కదా అని అది పడేయొద్దు, అందులోనే మొత్తం ఉంది. ఇప్పుడు ఈ మధ్యలో ఇలాగ ఆయిల్ వేస్తే అది ఇటు అటు వెళ్ళకుండా అప్పటికే వెళ్ళిపోద్ది, బట్ ఏమో ముందు జాగ్రత్త. మీడియంలో పెట్టేసి కొంచెం ఇలా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి మనం. పన్నీర్ అయితే మసాలా ఉంది కదా, మనము రైస్ లో వాటర్ ఇందులో వేసి ఆ biryani రైస్ అవన్నీ వేసాక అందులో వేసిస్తే ఈ ఫ్లేవర్ కూడా అందులో మిక్స్ అవుద్ది. అసలు అంత ఇందులోనే ఉంది. పన్నీర్ ఫ్రై చేయడం అంత అయిపోయింది. ఇప్పుడు biryani ప్రాసెస్ చూపిస్తాను రండి మీకు. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని మనం ఎంత ఆయిల్ వేస్తామో అంత ఆయిల్ వేసుకోవాలి. అంటే కొంచెమే, దీనికి గీ వేస్తే బాగుంటది, బట్ గీ లేదు. 2.5 అలా ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే పన్నీర్లో వేసాం కదా 1 స్పూన్ అలా, ఇది సరిపోద్ది. ఈ ఆయిల్లోనే మనం స్పైసెస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ జీరా వేసుకుంటున్నాను నేను. బాబు గారు తింటాడు కాబట్టి స్పైసెస్ ఏం ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. చెక్క, పువ్వు, కొంచెం 2 లవంగాలు అలా, ఓ 2 ఇలాచీలు, biryani ఆకులు ఉంటాయి కదా ఒక 2 వేసుకోండి. 2 వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక జీడిపప్పు వేసుకుంటాను నేనైతే. ఇవన్నీ వేసుకొని ఒక ఇలా 2 మినిట్స్ ఇలా ఫ్రై అయ్యాక మనం కట్ చేసిన వెజిటేబుల్స్ అన్ని ఒకసారి వేసి అన్ని కలిపి ఫ్రై చేసుకోవచ్చు. ఆనియన్స్, పుదీనా, 2 మిరపకాయలు, క్యారెట్లు, ఇంకా క్యాప్సికమ్, గ్రీన్ పీ, ఇవన్నీ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వీళ్ళిద్దరూ బాప్ప బాబు ఈ రూమ్ లో, బాప రూమ్ లో ఆడుకుంటున్నారు. ఏంటి నాన్న బొమ్మలన్నీ అలా పడేసావు? పడేలేదా? నాకేం వద్దు.
అమ్మ అదొద్దు, గోల్డ్ చైన్ అడుగు నానికి. ఆ పిన్ను గుచ్చేస్తొచ్చును. Cute baby. biryani కోసం వెయిట్ చేస్తున్నారు నాని మనోడు ఇద్దరిని, ఎందుకంటే వాళ్ళది ఫేవరెట్ కదా పన్నీరు. ఇదిగోండి ఇవన్నీ దగ్గరకు ఫ్రై అయ్యాక మనం నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ ఇందులో యాడ్ చేసుకొని లాస్ట్ లో రైస్ వేసి వాటర్ వేసాక అప్పుడు పన్నీర్ వేయాలి. ముందేసి కలిపిస్తే ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఇదిగోండి నానబెట్టుకున్నాం కదా, బాగా నానే చూడండి. ఇలా నానితే మనకు వేగంగా కుక్ అయిపోద్ది, బాగుంటది రైస్ కూడా. ఇప్పుడు ఈ రైస్ అందులో యాడ్ చేసుకోవడమే. రైస్ వేసాక ఎక్కువ కలపకూడదు, ఇలా ఇలా మొత్తం అంచుల వైపు కలిపితే రైస్ ఇరగకుండా వస్తది. ఈ వాటర్ అన్ని వేసేస్తాను. ఈ కొంచెం వాటర్ ఎందుకు తెలుసా, పన్నీర్ పీసెస్ ఆ గ్రేవీ ఉంటది కదా, ఆ గ్రేవీలో వేస్తే ఆ వాటర్ కూడా అందులో వేస్తాను. నేను స్పైసెస్ ఎక్కువ వేయలేదు కదా, సో అందుకని ఈ biryani మసాలా వేస్తున్నాను కొంచెం, biryani ఫ్లేవర్ కోసం. ఇది వేసుకున్నాక చిన్నగా ఇలా కలిపేసుకొని ఈ పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ని కూడా అందులో వేసి వాటర్ వేసి కాస్తుంచి విజిల్ పెట్టేయడమే. ఇది ఎలా కలిపితే మసాలా మొత్తం అందులో వెళ్తుంది. ఇలా సైడ్ నుంచి కలుపుకొని మనం టేస్ట్ అదే ఏంటిది సాల్ట్ చూసి, సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. దీనికైతే వాటర్ అయితే ఈక్వల్ గా ఎప్పుడు వేయకూడదు బాస్మతి రైస్ కి. 1కి 1.5 వెజిటేబుల్స్ ఇవన్నీ వేస్తే 1.5 వేయాలి 1 గ్లాస్ కి, లేదా ఒకటి కొంచెం పావు. నేను వేసిన ఉప్పు అయితే మా బాపకి సరిపోదు, సో మా బాపకే ఇప్పుడు ఉప్పు చూడమంటాను. ఉప్పు చూడవా నువ్వు? చూడన్నా ఉప్పు చూడు, ఉప్పు చూడు. సరిపోయిందా? బాగుందా? సరిపోయిందా? వెయ్యాలి. గరిటె పెట్టకుండా ఇలా కలుపుకుంటే బాగుంది. మార్నింగ్ చేపలు కూడా వండాను చూడండి, మార్నింగ్ చేపల పులుసు ఇది. మా బావ కంటే నచ్చలేదంట చేపల పులుసు. వెళ్ళి తెచ్చి ఎంతో దీన్ని కొన్నాను కానీ నచ్చలేదంట. ఏం చేస్తాం. ఎప్పుడైనా రైస్ వేసిన వెంటనే విజిల్ పెట్టకండి, ఎందుకంటే అలా పెడితే మాడిపోద్ది. ఇలా కొంచెం బబుల్స్ లాగా వచ్చాయి అనుకోండి, అప్పుడు పెడితే మనకి వేగంగా ఇది అవుతుంది కూడా, మాడదు కూడా, అడుగు పట్టదు కూడా కిందన. ఇప్పుడు నేనైతే పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయ్యాక నా biryani రెడీ అయిపోద్ది. మా బాప కూడా రెడీగా ఉంది తినడానికి. బాపతో పాటు బాబు ఏదైనా చెయ్యడమేమో కానీ అన్ని క్లీన్ చేసుకుని సరిపోద్ది మనం.
ఈ ప్రెజర్ అంతా పోయాక మనం ఈ కుక్కర్ ఓపెన్ చేసి గరిటె పెట్టి కలపకుండా ఇలా కలపాలి. చూడండి biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పన్నీర్ పీసెస్ అన్ని ఏవి స్మాష్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చింది నా biryani.
biryani తో కాంబినేషన్ గా రైతా చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ ఈ పెరిగేసి ఇందులో సాల్ట్ వేసి ఇది బాగా కలపాలి, తడకలు లేకుండా, అదే ముక్క ముక్కల్లాగా లేకుండా. ఈ కలిపాక చిన్నగా, చాలా చిన్నగా ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలి. అంటే రైతా చేయడం అందరికి వస్తది, కానీ ఒక్కొక్క స్టైల్లో చేస్తే దాని టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఇలా క్రీమీ లాగా రావాలి, క్రీమీ టైప్. ఇలా క్రీమీలా వచ్చాక ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో క్యారెట్ తురుము, ఇంకా చిన్నగా టమాటో, కొత్తిమీర వేస్తే బాగుంటది. నేను అవన్నీ వేయను, మా బాపకు నచ్చదు. ఓన్లీ ఆనియన్ వేసి కాసేపు ఉంచాలి. కాసేపు ఉంచితే ఈ ఆనియన్ ఫ్లేవర్ అంతా దానికి పట్టేసి బాగుంటది. ఇదిగోండి, ఎంత చిన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎంత చిన్నగా కట్ చేసుకోవడం వస్తే అంత చిన్నగా వేసి మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టిస్తే ఇది కూడా అయిపోయినట్లే అది. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని ఇందులో వేసుకుంటాను నేను. వేసుకొని అందులో కొంచెం మనకి ఏ థిక్నెస్ కావాలో ఆ థిక్నెస్ లో ఉంచుకుంటే సరిపోద్ది. ఇలా బాగా కలిపి కొంచెం వాటర్ వేసుకుంటే అయిపోయినట్లే ఇది. ఏంటి నాన్న తిను బాప్ప, అదేం ఎక్కువగా తినేసే. పన్నీర్ ముక్కలే ఉన్నాయి కదా అందులో, ఎక్కువేం లేదు, తిను. ఇదిగోండి, ఇప్పుడు మా బాప్ప టేస్ట్ చేస్తే చెప్తుంది ఎలా ఉంది ఏంటనేది. మా బాప్పకి ఈ biryani తో కీరా కాకుండా ఇంకా ఎప్పుడు నార్మల్ కూర తిన్నా సరే లెమన్ సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేయదు, ఓన్లీ లెమన్ వాటర్ తాగుతది.
ఎమ్మి ఎమ్మి నిమ్మకాయ వాటర్ కూడా.
ఇప్పుడు అవి చేయమంటాను, చేస్తాను. సరే తిను, తినేసి చెప్పు, కూర్చొని తిను. ఇదిగో లెమన్ వాటర్ కలుపుతున్నా. ఊరికి ఒట్టి లెమన్ వేసి ఎలా తాగుతుందో ఏంటో బాప్ప. ఏ బాబు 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 ఈడు చూడు మధ్యలో ఎల్లకలాగొచ్చి నో చిన్నో చాక్ పట్టొచ్చాలా నింబుయిందా? ఓకేనా? Thanks చెప్పు అమ్మకి, thanks చెప్పు. అమ్మా ఎవరైనా సరే biryani తో డ్రింక్లు ఇవన్నీ తాగుతాం కదా, అసలు కరెక్ట్ కాంబినేషనే కాదు. ఇలా లెమన్ వాటర్ తాగుకుంటే బెటర్, హెల్త్ కి కూడా బెస్ట్ అని. మనం మసాలా తింటాం కదా, దాన్ని ఇచ్చేస్తుంది ఇది. బాప ఎలా ఉంది?
వెయిట్ వెయిట్ ఉండు, ముందు మీ మామయ్యకి వాళ్ళకి ఇవ్వాలి కదా.
మా బాపకి ఇలా ఫస్ట్ దండం పెట్టడం అలవాటు. మా మామయ్యకి వాళ్ళ అత్తకి మామకి అందరికి ఫస్ట్ ముద్ద పెడుతుంది.
వావ్, చాలా బాగుంది దీపిక, చాలా బాగుంది biryani. Thank you Deepika, Deepika
జీవితంలో వస్తుందా నీకు?
thank you Deepika.
నీకు నీ కూతురు తప్ప చూడు చూడు ఎంత కష్టపడి చేస్తే
అదేం కాదు దీపిక, నాకు కొంచెం అదేం కాదు, పేర్లు కన్ఫ్యూజ్ అయిపోద్ది అంతే తప్ప పేర్లు అటు ఇటు అయిపోతాయి. బాగుంది, చాలా బాగుంది, కాంబినేషన్ కూడా బాగుంది. వా, నిమ్మకాయ నీళ్ళు వెరీ నైస్, సూపర్.
సూపరా. కానీ చూడు ఒక్కసారి తుస్సుమనించావు నాకు జీవితాన్ని అన్నావా.
సారీ,
చూడండి, నేను ఎంత కష్టపడి చేస్తే వాళ్ళ కూతురు పేరు చెప్తుంది ఫస్ట్.
పేర్లు కన్ఫ్యూజ్ అయిపోద్ది దీపిక,
ఐరన్ వాళ్ళు వచ్చినట్లు ఉన్నారు, డోర్ తీస్తాం.
పేర్లు కన్ఫ్యూజ్ అంతే తప్ప.
ఇదిగోండి ఇచ్చేసాను. ఈరోజు బయట దీపాలు పెట్టడం మర్చిపోయాను, ఈ biryani చేసుకొని లేట్ అయిపోయింది. ఇప్పుడు దీపాలు పెడతాను. బాబుకు చూస్తావా నువ్వు? ఇంక నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో చూస్తారు కదా, మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాంటి వీడియో, అదే కుకింగ్ వీడియోస్ ఏమేమి చేయాలో కావాల్సితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.